హాయ్ నమస్తే, welcome back to Style Mama YouTube channel. So ఈరోజు ఏంటంటే నేను ఓపెన్గా చెప్తున్నా, మొన్న రీసెంట్గా కుక్కని కాపాడితే చాలామంది మంచి మంచి పాజిటివ్ కామెంట్ చేశారు, నాకు బాగా నచ్చింది. ఇంకొకటి చెప్పాలంటే నేను ఫర్దర్గా మళ్ళీ కుక్కల గురించే కానీ ఏవైనా అంటే సపోజ్ ఏదైనా హెల్పింగ్ ఉందనుకో ఖచ్చితంగా నేను వెళ్ళి వీడియో తీసుకోవాలి, వీడియో తీయాలి, ఆడ హెల్ప్ కూడా చేయాలి ఖచ్చితంగా అన్న ఫీల్ అయితే నా లోపల మీ ద్వారానే వచ్చింది. యాక్చువల్ నేను కుక్క గురించి ఎందుకంటే ఆ రోజు ఒక కుక్క అసలు అట్లా ఉండడం అవన్నీ కొంచెం ఎట్లనో అనిపించి నాకు మిరాకిల్ అనిపించి ఖచ్చితంగా దానికి హెల్ప్ చేయాలంటే హెల్ప్ చేయాలని ఫిక్స్ అయిపోయి అయితే ఆ రోజు అయితే అక్కడికి వెళ్ళడం, తర్వాత వీడియో కూడా నేను ఒక్కడిని ఉన్నా, ఎవ్వరు నాకు వీడియో తీసే సపోర్ట్ కూడా లేదు కాబట్టి ఓన్లీ సింగిల్ నేను ఒక్కడిని ఉండడం వల్ల నేను ఆ విధంగా వీడియో కూడా తీయడం జరిగింది. లేదు బ్యాక్ సైడ్ నుంచి నాకు ఎవరైనా సపోర్ట్ ఉంటే కూడా దాన్ని అంటే ఇంకా మంచిగా మీకు అవుట్పుట్ అయితే చూపించేవాడిని. ఓకే, బట్ because me helping అయితే నేను అక్కడ కుక్కకి హెల్పింగ్ చేసిన, మీరు వీడియో చూసి మీరు కామెంట్ చేయడం వలన మీ హెల్పింగ్ నాకైతే అనిపించింది. కాబట్టి ఇంకా ఫర్దర్గా మంచి మంచి విషయాలు నేనేం చేయాలనుకుంటున్నా అంటే ఈ సినిమాల గురించి రివ్యూ ఇవన్నీ చెప్పాలనుకుంటున్నా. మీరు ఆదరిస్తే మీ ద్వారా ఇంకా మంచి మంచి కంటెంట్ చెప్తూ ఇంకా మంచి మంచి విషయాలు కుక్క గురించి అయితే నిజంగా అంటే నేను దానికి హెల్ప్ చేసినా మీరు వీడియో చూస్తే నాకు కూడా హెల్ప్ఫుల్లే కదా. అది మనం మంచి చేస్తే మంచి వెంటనే వస్తుందన్న విషయం అయితే నాకు అర్థమైపోయింది. ఇంకొకటి చెప్పాలంటే సినిమాల గురించి నేను మాట్లాడాలి, సినిమాల రివ్యూ గురించి చెప్పాలనుకుంటున్నా. నాకు కూడా సినిమాల మీద చాలా పట్టు ఉంది. అదిగాక ఇప్పుడు మన రావణ్ కానీ మన పూల చొక్క కానీ వీళ్ళు ఎంతోమంది మాట్లాడుతుంటారు కదా, వీళ్ళకంటే కూడా the best అంటే దాంట్లో నెక్స్ట్ ఏం జరుగుతుంది, ఒకవేళ మనం టీజర్ చూసినామనుకో టీజర్ తర్వాత సినిమా ఎలా ఉండొచ్చు అంచనా కట్టే కెపాసిటీ కూడా నాకైతే ఉంది అని నా అవగాహన. తర్వాత మీకు చెప్తుంటా కాబట్టి మీరు ఫర్దర్గా మన వీడియోలు చూస్తుంటే గాన కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ మాత్రం చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కంటెంట్, మంచి విషయాలు, మంచి మంచి దాని గురించి నేను మాట్లాడాలి, మీతో చెప్పాలి, పంచుకోవాలని ఆశపడుతున్నా కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను మంచి అంటే మంచి కంటెంట్ అయితే మీకు చెప్పాలనుకుంటున్నా. కాకపోతే నేను ఒక మీరు అనుకున్నట్టు ఆ క్వాలిటీ ఇంకా బ్యాక్గ్రౌండ్ ఇవి కొంచెం కొంచెం టైం పడుతుంది. నేను కూడా చేయాలనుకుంటున్నా కానీ నా వల్ల అవ్వట్లేదు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆ డాగ్ గురించి అయితే మీరు సపోర్ట్ చేయడం నాకు బాగా నచ్చింది. ఆ డాగ్ గురించి నెక్స్ట్ ఏం జరిగిందో మీకు చెప్తా ఖచ్చితంగా. యాక్చువల్లీ ఆ రోజు డాగ్ని నేను అక్కడ వెళ్తుంటే వేరే వాళ్ళు నన్ను స్టార్టింగ్ నుంచి మీకు స్టోరీ చెప్తున్నా చూడండి, నిజమైన స్టోరీ. యాక్చువల్లీ వాళ్ళ వెంట కుక్క పడుతుంది, వాళ్ళు ఎవరైతే సాకినారో వాళ్ళ వెంట కుక్క పడుతుంది. కుక్క పడుతుంటే దాన్ని పట్టుకో బాబు అన్నారు. నేను పట్టుకుని పోతే అది నా మీద అప్పటికే సీరియస్ అయిపోయింది. నాకు భయమైంది. నాకు భయం అయితే అక్క మీరు ఇంటికాడ ఇడిచిపెట్టి పోండి అక్క అని చెప్పిన. అంటే అది అట్లనే ఇంట పడింది, వాళ్ళు అట్లనే పోతురు. అరే అది అట్లనే ఇంట పడుతుంది, వాళ్ళు అట్లనే పోతురు. ఆ ముందరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం ఆలోచించారో ఏం లేదో తెలియదు కానీ దిగి కుక్కని బండ కింద సందు ఉంటుంది చూడు, ఆ సందులోకి పెట్టేసిపోయారు.
అరే ఎంత విచిత్రం బాయ్, ఇట్లా సందులో పెట్టేసి ఇస్తే నాకు కుక్క ఎంట పడదు కదా, ఎంట పడతలేదు కదా అని చెప్పి వాళ్ళు స్కూటీ మీద అయితే వెళ్ళిపోయారు. వాళ్ళ వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇవన్నీ జరుగుతాయని మనం అన్ఎక్స్పెక్టెడ్, నేను అనుకోలే. లేదంటే వీడియో వాళ్ళని కూడా తీస్తుండే, మనకు తెలియదు యాక్చువల్లీ. తర్వాత ఏమైందంటే ఆ కుక్కది వాళ్ళు అట్లా పెట్టిన తర్వాత ఆ కుక్కని నేను అట్లా వెళ్తూ చూసిన, అరే కుక్క కరుస్తుంది కదా అని భయమైంది. అయినా కూడా అట్లా ఇరుక్కోపోతే ఇప్పుడు పెంచిన కుక్కని నార్మల్ కుక్కల్లో వచ్చి కొరుకుతాయి, కామన్, మనం ఎక్కడైనా చూస్తుంటాం సమాజంలో ఏడికెళ్ళినా కూడా. మళ్ళీ ఇవన్నీ ఏందో మరి నాకు తెలియదు కానీ కొన్ని కుక్కలు అయితే వచ్చి కొరకడం గిరకడం ఇవి కామన్, నేను ఎన్నో చోట్ల చూస్తా, ఇవన్నీ జరుగుతుంది కాబట్టి నాకు ఆ కుక్క గురించి కొంచెం భయమైంది. దీన్ని ఎట్లన్నా ఇడిపించి వాళ్ళ ఇల్లు ఆ రూట్ కాబట్టి ఆ రూట్లోకి పంపిస్తే బాగుంటుందని ఆశ పడినా, ఆలోచించిన, దాన్ని చేసి ఈ విధంగా అని దాన్ని విడిపించడానికి ట్రై చేస్తే సడన్లో ఒక అంకుల్ వచ్చిండు, మనకు సపోర్ట్ చేసిండు, ఆయన తీసిండు, పంపించిండు. పంపించిన తర్వాత ఆ కుక్కని వాళ్ళ ఇంటికి వెళ్ళేంత వరకు కూడా రీచ్ చేసిన. సరేనా? ఈ కుక్క గురించి అయితే స్టోరీ మీరు అది ఇది అనుకుంటారు కాబట్టి అక్కడ ఏమేమి జరిగింది ఆ కుక్క గురించి ఫుల్ స్టోరీ అయితే నేను చెప్తున్నా. కాబట్టి మీరు కొత్తగా మన వీడియోలు చూస్తుంటే ఈ కుక్కలనే కాదు, నేను కూడా మంచి మంచి కంటెంట్ చెప్పాలి, కంటెంట్ గురించి మీకు తెలియజేయాలని ఆశపడుతున్నా. కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను ఇంకా మంచి బెస్ట్ కంటెంట్, అది కాకుండా నాకున్న అవగాహన, ఈ సమాజం పట్ల ఉన్న ఒక మంచి థాట్స్ నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. నా థాట్స్ రీచ్ కావాలంటే మీరు లైక్ చేసినా, ఒకవేళ కామెంట్ చేసినా, నేను చెప్పే విషయాల్లో ఏమైనా నెగిటివ్ ఉంటే కూడా దాంట్లో నేను సరి చేసుకుంటా. కాబట్టి ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి కంటెంట్ కూడా నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నా. నాకు తెలిసిన అవగాహనతో నేను మీకు ఎన్నో గొప్ప విషయాలు, నాకు తెలిసిన విషయాలను నేను చాలా చాలా చెప్పాలని ఆశ అయితే పడుతున్నా. కానీ షార్ట్ వీడియోస్ వెళ్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్ ఏవి వెళ్ళడం లేదు. సో లాంగ్ వీడియోస్ గురించి నేను కొంచెం కాన్ఫిడెంట్గా ట్రై చేయాలనుకుంటున్నా. యాక్చువల్ చెప్పాలంటే నేను వైఫై కూడా పెట్టుకోవడానికి కూడా అంత స్తోమత లేదు. ఇంకా నేను చెప్పిన మీకు ఆల్రెడీ వీడియోస్లో కూడా ఇవన్నీ వీటన్నిటి గురించి నా కెపాసిటీ, నా క్యాపబిలిటీ ఏంది అన్నది ప్లీజ్ సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చెప్తా. ఇలాంటివే కాకుండా ఇంకా గొప్ప వీడియోస్, సినిమాల గురించి రివ్యూస్, సినిమా మూవీ గురించి, మూవీ పట్ల ఉన్న దాని అవగాహనతో నేను చెప్పాలని ఆశపడుతున్నా. కాబట్టి ప్లీజ్ కొత్త వస్తుంటే కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కానీ ఎవ్రీ వన్ మీరు సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి విషయాలు, మంచి కంటెంట్లే చెప్పాలనుకుంటా. యాక్చువల్ చెప్పాలంటే రేపు జరుగుతున్న అది ఏదైనా సినిమా ఉందనుకో, నెక్స్ట్ ఫర్దర్గా స్టోరీ నేను ఉన్న అవకాశాన్ని అయితే వినియోగించుకోలేకపోయినా. ఒకప్పుడు నేను చాలా సినిమాల దగ్గర చాలా చాలా సెలబ్రిటీస్ దగ్గర తిరిగినా కానీ అప్పుడు నేను వీడియోస్ తీసుకుని ఉంటే నాకు చాలా యూస్ఫుల్ అవుతుండే. కానీ నాకు ఆ అవగాహన థాట్ ఆఫ్ రాలే. ఇప్పుడు వచ్చినా ఏం లాభం, ఇప్పుడు నేను వెళ్ళి తిరగలేకున్నా, నా వర్క్ వేరే ఇబ్బంది అయిపోయింది, వేరే వర్క్ చేస్తున్నా. సో ఇబ్బంది అంటే నేను డైలీ వర్క్ చేయాలి, వర్క్ చేస్తేనే మనకు పేమెంట్ అనేది జనరేట్ అవుతుంది. దీని మీద అంటేనా యూట్యూబ్ ఈరోజు వచ్చిన పేమెంట్ రేపు రాదు, 1 మంత్. నేను ఇప్పటికీ చాలా మంత్స్ అవుతుంది పేమెంట్ కూడా తీయక. అటు పల్లవి ప్రశాంత్ ఉన్నప్పుడు బిగ్ బాస్లో తీసిన, ఇంకా తర్వాత నేను పేమెంట్ కూడా తీసింది లేదు. చాలా ఇయర్స్ అవుతుంది. నేను కూడా దీని మీద అంత దృష్టి పెట్టలేకపోయానా, లేదంటే చేయలేకపోయానా, నాకు కూడా అర్థం కాలే. కొత్త చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. ఇంకా మంచి మంచి అప్డేట్స్ కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. కాకపోతే బీజిఎమ్స్ అవి ఇవి వేసిస్తే నో కాపీరైట్స్ పడతాయి అని ఆలోచించి చేయలేకపోతున్నాను. కాకపోతే వీడియోకి ఎప్పుడైతే బూస్ట్ అంటే బీజిఎమ్స్ మనం యాడ్ చేస్తేనే బూస్ట్ అనేది అనిపిస్తుంది నాకు కూడా, వేరే వాళ్ళు కానీ వీడియోలు చూడాలనుకున్నా కానీ. సరే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. చాలా లాంగ్ లెంత్ వీడియో అవుతుంది. డాగ్ని అయితే కాపాడినా కాపాడినా కాపాడినా. Thank you, మీరు కూడా సపోర్ట్ చేసినందుకు. Love you all, bye bye.